చదువుకుంటూ ఉంటాము. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయని. మట్టి మీద ఉన్నటువంటి మనుషులం కాబట్టి ఇది మనుష్యమే, కానీ కింద ఉన్నది కూడా మానుష్యమే, అమానుష్యం కాదు. పూర్వకాలంలో రాజులు వాళ్ళ జీవితం అంతా కూడా రాజరికపు భోగాలతో నడుస్తూ ఉంటుంది అని మనం అనుకుంటాం. కానీ వారి భార్య, బిడ్డలు, వంశాన్నంతా కూడా పక్కన పెట్టి యుద్ధాలకు వెళ్ళి ప్రాణాల్ని త్యజించినటువంటి మట్టి, ఎంతోమంది వీరుల యొక్క రక్తాన్ని తడుపుకొని మనకంతా జీవాన్ని, ఒక సౌభాగ్యమైనటువంటి దేశాన్ని ఇచ్చినటువంటి మట్టి. మనకి ఈరోజు సుఖంగా ఉన్నాము అంటే స్వాతంత్ర సమరయోధులలో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకొని కలిసిపోయినటువంటి మట్టి. నేటికి కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడాలి అని తపన పడుతూ రోజూ కూడా బతుకుతూ సస్తూ మనకు ప్రాణాన్ని ఇస్తున్నటువంటి మట్టి. దీన్నే మనం ఏమన్నాము అంటే ప్రజలందరూ కూడా వేదంలో ఒక మాట అన్నారు, సంపత్తు, ధనికులు కావాలి.